నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి 21 నుంచి 30 రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలో నుంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి 21వ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో 6 గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది 6 గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది 30 రోజుల పాటు అన్నమాట.
అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తాయి, ఈ 6 గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ 6 గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు 30 రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ 6 గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా, కొంతమందికి చెడు ఫలితాలా అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి kumbha rasi. kumbha rasi వారు ఫిబ్రవరి 21 వరకు చాలా ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నష్టాలు వచ్చే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశం కూడా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. మీరు గతంలో చేసిన పనులకు కానీ, గతంలో చేసిన ఏ మంచి పనులకైనా కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు పొందే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు చాలా జాగ్రత్తగా ఉండాలి అని కొన్ని విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి అని పండితులు చెప్తున్నారు. అయితే దీనితో పాటుగా ఈ నెల రోజుల పాటు ఎవ్వరితోనూ వాదనలకు దిగకండి. ఎందుకంటే అసలే ఈ రాశిలో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దానికి తోడు ఈ 30 రోజుల్లోనూ అవి విపరీత పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరితోనూ వాదన పెట్టుకోకండి. ఆర్గ్యుమెంట్ లాంటివి కానీ, నేనే గొప్ప అన్నటువంటి కొన్ని కొన్ని ఈగో యాటిట్యూడ్లు అన్ని రంగాల్లో ఉన్నవారు పెట్టుకోవడం మంచిది కాదు. దీనితో పాటుగా మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోయే పరిస్థితి అలవాటు చేసుకోండి. పక్క వాళ్ళ ఊసు కానీ, పక్కవాడి పనిలో జొరపడడం కానీ, లేదా ఏ అనవసరమైన భేషజాలకి పోవడం కానీ, ఇలాంటి పనులన్నీ మీరు మానుకొని మీ పని మీదే అన్నట్టుగా ఉన్నట్టయితే కనుక ఈ 30 రోజులు మంచి ఫలితాలు పొందే అవకాశము, లేని అపనిందలు కానీ, అపకీర్తులు కానీ, అపవాదులు కానీ పడకుండా ఉండే పరిస్థితి ఉన్నదనమాట. అయితే అంతా మన మంచికే జరుగుతోంది అనే భావన మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఏది జరిగినా సరే ఇది మన మంచికే అనే మైండ్ సెట్ కనుక మీరు పెట్టుకున్నట్టయితే చాలా చక్కని పరిస్థితిని మీరు అనుభవించే అవకాశం ఉంది. తర్వాత వ్యాపారస్తుల విషయానికి వస్తే కనుక చాలా నష్టాలు మీరు చవిచూసే అవకాశం ఉంది. మీరు లాభాలు వస్తాయని ఏదో చేస్తే అవి పూర్తి నష్టాలు వచ్చే అవకాశంతో పాటు మూసివేసుకునే పరిస్థితి కూడా గోచరిస్తోంది. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇందాక అనుకున్నట్టుగా మీరు ఉన్నది ఉన్నదట్టుగానే ఉన్నదాంతోనే గడిపితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తరువాత కొత్త పెట్టుబడులు పెట్టుకోవాలన్నా లేదా కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలన్నా, ఏ పని కొత్తగా చేయాలన్నా విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, మిగతా ఎవరైనా సరే కుటుంబంలో వాళ్ళు కావని ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా ఇలాంటివేవి ఆ ప్రయత్నాలు ఫిబ్రవరి 21 వరకు అస్సలు చేపట్టకండి. ఎందుకంటే ప్రతికూలతలు మీకు వచ్చే అవకాశం కనపడుతోంది అని మన పండితులు సూచన చేస్తున్నారు. కాబట్టి స్ట్రిక్ట్గా ఇది ఫాలో అవ్వాల్సిందే. లేదు అంటే కనుక కొన్ని కొన్ని అనవసరమైన పరిణామాలు పొందుతారు. ఇక ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక అనారోగ్య సమస్యలు తీవ్రమైన ఒత్తిడికి గురిచేసే అవకాశం కనపడుతోంది. కొంతమంది ప్రమాదాలు అది వాహనం ద్వారా కావచ్చు, లేదు అంటే కనుక మీరు ఉన్న ఇంట్లోనే లేదా మీరు ఉన్న ఆఫీసుల్లోనే ఊరికూరికనే మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ప్రమాదాలు గోచరించడము, పడడము, ఎముకలు విరగడము ఇలాంటివి కొన్ని కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఇంకా వివాహ ప్రయత్నాలు కానీ, లేదు అంటే కనుక సంతానం కోసం ప్రయత్నాలు కానీ అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఈ ఫిబ్రవరి 21 వరకు ఆ ప్రయత్నాలు ఏమీ చేయకండి. కలిసి రాకపోగా మీకు ప్రతికూలతలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఆ ప్రయత్నాలను వాయిదా వేసుకోండి. ఫిబ్రవరి 22 నుంచి ఆ ప్రయత్నాలు చేసుకోండి. కలిసి వచ్చే దిశ కనపడవచ్చు. తర్వాత మీరు ఏదైనా వివాదాల్లో చిక్కుకున్న వాళ్ళు కానీ లేదా కోర్టు పరమైన ఇబ్బందులు పడుతున్న వారు కానీ ఏ ప్రయత్నాలు చేయకండి. కొత్తగా కోర్టులో నేను వేసుకోవాలి, కోర్టుకు వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పి అలాంటి ప్రయత్నాలు చేసిన వాళ్ళైతే కనుక భంగపడే అవకాశం ఉంది. మీరు అటువంటి ప్రయత్నాలు అసలు చేయకండి. కోర్టులకు వెళ్ళిపోవడాలు, అక్కడికి వెళ్ళిపోవడాలు చేయకండి. పోలీసుల్లోనూ ఇలాంటి వివాదాల్లోనూ కొంతమంది ఉద్యోగస్తులు IT దాడుల్లోనూ సిబిసిఐడి అధికారులకు చిక్కడము, అంటే గతంలో మీరు చేసిన తప్పిదాలు ఇప్పుడు అవి అనుభవించే పరిస్థితి గోచరిస్తోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఈ మాసం అంటే ఫిబ్రవరి 21 వరకు జాగ్రత్తలు పాటించండి. వాదనకు దిగకండి, సైలెంట్గా ఉండండి. మీ పని మీదే అన్నట్టుగా ఉన్నట్టయితే కనుక ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవు. దీనితో పాటుగా మీరు ఏదైనా క్షేత్ర దర్శనం చేయాలన్నా లేదంటే ఏ పని చేయాలన్నా కానీ ఈ మాసం ఏ ప్రయత్నాలు పెట్టుకోకండి. మీకు చెప్పదగిన పరిహారాలు మీరు ఏం చేస్తారంటే నవగ్రహ ఆలయ దర్శనం చేసుకోండి. అక్కడ శనేశ్వరుడికి ఆరోగ్యపరంగా, సూర్యనారాయణమూర్తికి, వ్యాపారస్తులైతే కనుక కుజుడికి, గురుడికి, శుక్రుడికి వీరికి సంబంధించినటువంటి పరిహారాలు తప్పనిసరిగా చెయ్యండి. దానాలు ఇవ్వండి. శక్తి కొద్దీ, శక్తి ఉన్నవాళ్ళు కూడా లోభించకండి, దాన ధర్మాలు చేసుకోండి. ప్రత్యేకంగా చెప్పదగినది ఏంటంటే ఈ రాశికి అధిపతి శనేశ్వరుడు కాబట్టి మీరు ఏదైనా కీలకమైన పనికి వెళ్ళాలంటే కనుక నీలిరంగు వస్త్రాలు కానీ లేదు నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించి వెళ్ళినట్టయితే ఆ చిన్ని చిన్ని ఆటంకాలు తొలగిపోయి ఓ కొద్దిపాటి సానుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన గోచార పరిహారాలు, ఫలితాలు.